ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకైతే ఒకసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ శక్తి కన్ను నీ మీద పడిందట, రాసి పెట్టుకో తల్లి. జూలై ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో నీకు జరిగేది ఇదేనట. రెండు పెద్ద శుభవార్తలు, నువ్వు ఊహించినటువంటి శుభవార్తలు. అప్పులన్నీ కూడా తీరిపోయే సమయం ఆసన్నమైందట. ఇంతకాలమైతే ఈ అప్పులు తీర్చడానికి ఎన్ని తిప్పలు పడ్డావో ఆ అప్పులు తీరే సమయం వచ్చిందట తల్లి. దరిద్రమంతా కూడా దూరంగా పారిపోతుందట. ఇంతకీ ఆ శక్తి ఎవరు? ఆ శక్తి కన్ను నీ మీదనే ఎందుకు పడింది? ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలి. అంతేకాదు, ఇక్కడ నీ జీవితానికి సంబంధించినటువంటి ఎన్నో అద్భుతమైన అంశాలను నువ్వు వినబోతున్నావు, ఎన్నో మార్పులను నువ్వు చూడబోతున్నావు. ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ కూడా అంతమైపోబోతున్నాయి, దూరం అయిపోబోతున్నాయి. ఈ మూడు రోజులు ఏదైతే ఉందో, ఇంతకాలం నీ జీవితం ఒక ఎత్తు అయితే ఈ మూడు రోజుల తర్వాత నీ జీవితం ఒక ఎత్తు అవుతుంది. ఈ మూడు రోజుల్లో నీకు ఏం జరగబోతోంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ప్రతి ఒక్కటి కూడా నువ్వు తప్పక తెలుసుకుని తీరాలి బిడ్డ. ఏ మాత్రం నిర్లక్ష్యం వద్దు. వదిలావు అంటే ఎలాంటి రోజు మళ్ళీ మళ్ళీ కూడా రాదు అంటూ బాబాగారు ఒక శుభవార్తతో వచ్చారండి, ఒక తీపి వార్తతో వచ్చారండి, జీవితాల్ని మలుపు తిప్పే వార్తతో వచ్చారండి. ఖచ్చితంగా ఇలాంటి సమయంలో బాబాగారి సందేశాలను, సూచనలు మనము గనక అందుకున్నాము అంటే, అందుకుని అలా బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళాము అంటే గనక ఇక అంతటితో మనకు ఆఖరైపోతాయి మన కష్టాలు, కన్నీళ్లు, బాధలు అన్నీ కూడా. ఎందుకంటే బాబాగారు ఒక రక్షణ కవచంలా మన ఎదురుగా నిలబడి మనల్ని కాపాడుకుంటారు. ఒక శ్రీరామ రక్షలా మనకు తోడుగా ఉంటారు, ఒక తోడు నీడగా ఉంటారు. కాబట్టి బాబాగారి సందేశాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకుండా బాబాగారి కోసమైతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో పూర్తి చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉండొచ్చు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి అన్నట్టు ఒక్కసారి ఇక్కడ ప్రయత్నించండి. ఆఖరిసారిని ఎందుకంటున్నాను అంటే, మీరు ఇక్కడ ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకున్నారంటే ఇక వేరే చోటకి జ్యోతిష్యానికి వెళ్లాల్సిన అవసరం లేదు. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా ఈయన చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యనైనా పరిష్కరించడంలో ఈయన ఎంతో అనుభవం ఉన్న గురూజీ అండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ.
సుబ్రహ్మణ్య రాజు గారు. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం పూజల ద్వారా, ఫోను ద్వారానే పరిష్కరించి చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతురాలు తల్లి నువ్వు. అదృష్టం నీ తలుపు తడుతోంది, అదృష్టం నీ గుమ్మంలో ఉంది, అదృష్టం నీ ముంగిట్లో ఉంది. ఇక లోపలికి అడుగు పెట్టడమే ఇక ఆలస్యం. ఆలోపు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. ఏ మాత్రం పొరపాట్లు చెయ్యకు, ఏమాత్రం కూడా ఆ శక్తికి కోపం తెప్పించే పనులు అస్సలు చెయ్యకు. ఈ జూలై ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో నీకు రెండు పెద్ద శుభవార్తలను వినబోతున్నావు. ఈ ఐదు రోజులు కూడా ఈ శక్తి అనుగ్రహం నీపైన ఎక్కువగా ఉంటుంది తల్లి. ఆ శక్తి ఎవరో తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు. నీ చుట్టూ ఎవరూ లేనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే నీ సాయి సందేశాన్ని వినటానికి ప్రయత్నించు. అసలు ఈ ఐదు రోజుల్లో నీకేం జరగబోతోందో తెలుసా? తెలిస్తే నువ్వు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటావు. పరుగు పరుగున నీ బాబా దగ్గరికి వచ్చి నీ బాబా నోటిని తీపి చేస్తావు. అలాంటి అద్భుతంగా ఉండబోతోంది నీ జీవితం. అంతటి మార్పులు అన్నవి నీ జీవితంలో జరగబోతున్నాయి. ఇక నీకు తెలిసి నీకు తెలియక కొన్ని పనులు చేస్తుంటావు, పొరపాట్లు చేస్తుంటావు. అలాగే నీకు నీ గురించి నీకే తెలియని కొన్ని రహస్యాలను నీకు చెప్తాను, నీ అలవాట్లను చెప్తాను, నీ గుణగణాలను చెప్తాను, నువ్వు చేసే పొరపాట్లను చెప్తాను, తప్పులను చెప్తాను. అన్నీ కూడా జాగ్రత్తగా విను తల్లి. అన్నీ విని నిజం కదా, నాలో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇన్నాళ్ళు నేను గుర్తించలేదు, గమనించలేదు, నా తండ్రి వచ్చి ఈరోజు నాలో ఉన్న వీటన్నింటినీ నాకు తెలియజేస్తున్నాడు అని అనుకుంటావు. నీలో ఉండే చాలా మంచి గుణాలు ఉంటాయి తల్లి. నీకు ఎంత ప్రేమ ఉంటుందో అంత కోపం కూడా ఉంటుంది. ఏది వచ్చినా భరించటం కష్టం. అందానికి మించిన ప్రేమ, ప్రేమను మించిన మంచితనం, మంచిని మించిన మానవత్వం అన్నీ కూడా నీ ఒక్క దానికే సొంతం తల్లి. గుండె ధైర్యం కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నావు, తట్టుకొని ముందుకి దాటి వస్తూనే ఉన్నావు. తెలివితేటలు కూడా చాలా అంటే చాలా ఎక్కువ తల్లి. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా అస్సలు తీసుకో. బాగా ఆలోచించి ఆచి తూచి నిర్ణయం తీసుకుంటావు. జీవితంలో ఏదైనా సాధించాలి అనే తపన ఉంటుంది చూడు, ఆ తపన చూస్తే నీ సాయికి చాలా ముచ్చటేస్తుంది తల్లి. ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూనే ఉంటావు.
అంటే ఒకరి మీద కుళ్ళు అస్సలు ఉండదు నీకు. ఎదుటివారు బాగుపడిపోతున్నారు అన్న ఆలోచన కూడా ఉండదు. అందరూ బాగుండాలి అని కోరుకునే మంచి మనసు. ఎవరికి మోసం కూడా చెయ్యలేవు. జాలిగుణం ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తావు. జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించావు తల్లి. ఎన్నో అవమానాలను కూడా పడ్డావు. ఏ పని చేసినా ఎన్ని నష్టాలను ఎదుర్కొన్నా కూడా ఎప్పుడూ కూడా మంచి మానవత్వాన్ని అనేదాన్ని ఎక్కడా కూడా విడిచిపెట్టలేదు నువ్వు. అందుకే నీకు నీ సాయి ఇంత మంచి జీవితాన్ని ఇచ్చాడు తల్లి. అలాగే ఏం చేసినా కూడా కలిసి రాబోతోంది. అదృష్టం నీ జీవితంలోకి రాబోతోంది. ఎలాంటి ఆటంకాలు కూడా ఇక మీదట నీకు ఉండవు. ఈ ఐదు రోజులు కూడా ఒక శక్తి కన్ను నీ మీద ఉంటుంది. ఆ శక్తి తోడు నీకు ఉంటుంది. దానివల్ల నువ్వు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తావు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఎన్నో శుభవార్తలను వింటావు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కాలం నీకు అనుకూలంగా మారిపోతుంది తల్లి. నీకు తెలివితేటలు ఎక్కువ ఉంటాయని చెప్పాను కదా. ఏ పని చేసినా తెలివితో చేస్తావు, అనుకున్నది సాధిస్తావు. అలాగే అందరికంటే గొప్పగా బతకాలని తపన ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం కూడా నీ సొంతం తల్లి. దానికోసం ఎంతో కష్టపడతావు. కానీ ఒక్కొక్కసారి నీకు ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే వెంటనే కోపం వచ్చేస్తుంది. ఆ కోపం మళ్ళీ ఎక్కువసేపు ఉంటుందా అంటే ఉండదు. తాటాకు మంటలా చప్పున చల్లారిపోతుంది. మారిపోతావు, కరిగిపోతావు. నీ కుటుంబ బరువు బాధ్యతలు కూడా నీ మీదే ఎక్కువ ఉంటాయి తల్లి. దానికోసం చాలా కష్టపడతావు. నీ కష్టానికి తగిన ఫలితమైతే నీకు లభిస్తూనే ఉంటుంది. ఇక ఈ ఐదు రోజులు అదృష్టం నీకు అనుకూలంగా మారిపోతుంది. ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు, బెదరాల్సిన పని లేదు. ఇన్నాళ్ళు కూడా పడ్డ కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి నీ జీవితం నుంచి దూరంగా పారిపోబోతున్నాయి. ఎందుకు అంటే ఈ శక్తి కన్ను నీ మీద పడింది. ఆ శక్తి కన్ను ఒక్కసారి నీ మీద పడింది అంటే ఇక నీ దగ్గరికి ఏవి రావాలి అన్నా కూడా రాలేవు. భయంతో గజగజ వణికిపోతాయి. ఇక అప్పులు ఇన్నాళ్ళు ఎంత కాలంగానో అప్పులు తీరలేదు బాబా, ఏం చెయ్యాలి, ఈ అప్పుల ఊబిలో కూరుకుపోయానో, నన్ను బయటపడవేయి తండ్రి అంటూ ఎంతో బాధపడ్డావు కదా బిడ్డ. అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తోంది, సంతోషంగా ఉండు. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి తల్లి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. నీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా వదిలిపోతుంది. ఎన్నో శుభవార్తలను వింటావు. అలాగే ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. డబ్బు బాగా కలిసి వస్తుంది. ఇన్నాళ్ళు నువ్వు చూడని డబ్బును ఇప్పుడు చూస్తావు. ఇక నువ్వు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. నువ్వు ఏ స్థాయికి వెళ్ళాలనుకుంటున్నావో ఆ స్థాయికి నువ్వు ఖచ్చితంగా వెళ్ళబోతున్నావు. నీకు తోడుగా ఉన్న నీ మీద ఆ శక్తి ఉంది అని చెప్పాను కదా. ఆ శక్తి ఎవరు అంటే సాక్షాత్తు హనుమంతుల వారు. హనుమంతుల వారి కన్ను నీ మీద పడింది బిడ్డ. ఈ మూడు రోజులు కూడా హనుమంతుల వారు నీకు తోడుగా ఉంటారు. ఏ పని చేసినా కూడా నీకు విజయం కలుగుతుంది. అన్ని ముందుకు వెళ్తాయి, అన్ని పూర్తవుతాయి. దానివల్ల నీకు అఖండ అదృష్టం కలిసి వస్తుంది. నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు హనుమయ్య తోడుగా ఉండబోతున్నాడు. దానివల్ల ఎలాంటి నష్టాలు కూడా జరగవు తల్లి. మంచి లాభాలు కలిసి వస్తాయి. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. చిన్న చితక ఏవేవో ఉన్నాయి కదా, అవన్నీ తీరిపోయే రోజు వచ్చేసింది. ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది తల్లి. ఈ మూడు రోజులు నీకు తోడుగా ఉండి నిన్ను ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా అస్సలు భయపడకు. ఒక్కసారి హనుమయ్యని తలుచుకో, అన్నీ కూడా పోతాయి. హనుమయ్య అనుగ్రహం నీపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల జీవితంలో ఉన్న శని మొత్తం కూడా తొలగిపోతుంది. అలాగే ఒకసారి శనివారం నాడు హనుమయ్య గుడికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేసి ఐదు తమలపాకులను అయ్యవారికి సమర్పించేసిరా. దానివల్ల ఆయన సంతృప్తుడైపోతాడు. నీ మీద ఉన్న ప్రతి చెడు కూడా తొలగించేస్తాడు. హనుమయ్య అనుగ్రహం పూర్తిగా నీకు లభిస్తుంది. ఇక నీ జీవితంలో సుడి తిరిగిపోతుంది తల్లి. నీ జీవితానికి తిరుగనేది ఉండదు. నీ కోరికలన్నీ నెరవేరిపోతాయి. మంచి మంచి వార్తలను వింటావు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. నీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకు తల్లి. వదులుకుంటే బాధపడతావు. అందుకే నీ సాయి మరీ మరీ హెచ్చరిస్తున్నాడు, వదులుకోకు తల్లి అని. కానీ నీ మాట మీద నమ్మకం ఎక్కువ ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని ఇట్టే నిలబెట్టుకుంటావు. అబద్ధాలు అస్సలు ఆడవు. ప్రాణం పోయినా సరే మాట మీద నిలబెడతావు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతావు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తావు. చివరికి వారికి ఎలాంటి ఆపదలోనైనా తోడు ఉంటావు. నీకు నీ సాయి అన్నా, భగవంతుడన్నా, హనుమయ్య అన్నా ఎక్కువ నమ్మకం ఉంటుంది కదా తల్లి. దానివల్లే నీకు తగిలే కొన్ని ప్రమాదాలన్నీ దూరం అవుతున్నాయి. నువ్వు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతావు. ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా ఒంటరిగా బాధపడుతూ ఉండిపోతావు. ఈ ఐదు రోజుల నుంచి మూడు రోజులు కాలం కలిసి వస్తుంది. అదృష్టం నిన్ను వరించిపోతోంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. నువ్వు ఊహించని ధన లాభాలు కలగబోతున్నాయి తల్లి. ఎన్నో శుభవార్తలను వినబోతున్నావు. ఇప్పటి నుంచి మంచి మంచి రోజులు వస్తాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి సంతానం కలగబోతోంది. పెళ్లిళ్ళ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆటంకాలు కలుగుతూ ఉన్నాయి బాబా, మంచి సంబంధాలు రావటం లేదు బాబా, పిల్లలకు పెళ్లిళ్ళు చేయాలి బాబా, డబ్బు కుదరటం లేదు, ఇలా ఎవరైతే చూస్తున్నారో అలాంటి బిడ్డలకు అన్నీ కూడా కుదురుతాయి. పెళ్లిళ్ళు చక్కగా జరుగుతాయి. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. సంతానం కోసం చూస్తున్న బిడ్డలకి సంతానం కలుగుతుంది. ఈ రెండు శుభవార్తలు తప్పకుండా నెరవేరుతాయి తల్లి. ఇది నీ సాయి ఇస్తున్న మాట.
ఇక ఈ మూడు రోజుల నుంచి ఐదు రోజుల్లో కొన్ని ప్రయాణాలు కూడా చేయటం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు. అయినా కూడా నీకు హనుమయ్య తోడు ఉంటుంది, నీ సాయి రక్ష ఉంటుంది. అలాగే ఈ ఐదు రోజులు కూడా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండు. దానివల్ల నీ అదృష్టం తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అనవసరపు ఖర్చులు వద్దు. ఎవరికి పడితే వారికి సహాయం చెయ్యవద్దు. నిజంగా బాధలో కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేసే ప్రయత్నం చెయ్యి. ఎవరైనా ఇద్దరు మనుషులు గొడవ పడుతూ ఉంటే వారి మధ్యకు అస్సలు వెళ్ళకు తల్లి. ఎందుకంటే అది నీకు నష్టంగా మారే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. ఈ మూడు రోజుల నుంచి ఐదు రోజుల్లో అయితే నీకు ఒక అదృష్టం పట్టబోతోంది. ఎన్నో శుభవార్తలను నువ్వు వినబోతున్నావు. నువ్వు ఇంతవరకు ఇది వరకు చూడని డబ్బును చూడబోతున్నావు. ఇన్నాళ్ళు నువ్వు అనుభవించిన పేదరికము, దరిద్రము కూడా నీ జీవితంలో నుంచి వెళ్ళిపోతోంది, దూరంగా పారిపోతుంది. అలాగే అప్పులన్నీ కూడా తీరబోతున్నాయి. నువ్వు కోరిన ప్రతి పనిలో కూడా విజయం నువ్వు చూస్తావు. ప్రతి పని కూడా పూర్తి చేస్తావు. నువ్వు ఏది కోరుకుంటే అది అంతా కూడా నీ సొంతమవుతుంది బిడ్డ. ఇక శనివారం నాడు తప్పకుండా హనుమయ్య గుడికి వస్తావు కదూ. హనుమయ్య రూపంలో నీ సాయి అక్కడ ఎదురు చూస్తూ ఉంటాడు బిడ్డ. నీ రాక కోసం వస్తావా మరి? చూస్తూ ఉంటాను అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.